అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, సహోదరి మనులారా, మనలో చాలామంది ఇళ్లలో ఎక్కువగా ముఖ్యంగా చాలామంది తల్లిదండ్రులు ఆలోచించే విషయం ఏమిటి అంటే, మా యొక్క పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళ యొక్క బ్రెయిన్ చాలా షార్ప్గా అవ్వాలి, వాళ్ళు ప్రతి విషయాన్ని తొందరగా అర్థం చేసుకోవాలి, అదేవిధంగా ఆ యొక్క విషయాన్ని త్వరగా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమంది పిల్లలైతే వాళ్ళ యొక్క చదువుల్లో ధ్యాస అస్సలు పెట్టరు. ఎంతవరకు ఆడుకోవడంలో, గేమ్స్ ఆడుకోవడంలో, ఫలానా వస్తువుల్లో, ఫలానా ఆటల్లో, ఇలా వాళ్ళ యొక్క ధ్యాస ఎక్కువగా బయట వైపు ఉంటుంది, చదువులో చాలా తక్కువగా ఉంటుంది. ఇలా ఎవరైతే తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఈరోజు ఒక ముఖ్యమైన ఖురాన్ యొక్క వజీఫా, అంటే వాళ్ళ యొక్క ధ్యాస చదువు వైపు మళ్ళడానికి ఒక ఖురాన్ వజీఫా నేను మీ అందరికీ తెలియచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇన్షా అల్లా మీ యొక్క పిల్లలకి ఈ యొక్క వజీఫా అమలు చేయండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, ముఖ్యంగా తల్లిదండ్రులు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మీ పిల్లలు గనక చదువులో ధ్యాస పెట్టకపోతే ముందుగా మీరు గమనించాల్సిన విషయం, వాళ్ళు ఎక్కువగా మొబైల్ ఫోన్ చూస్తున్నారా లేదా. మొబైల్ ఫోన్ చూసే పిల్లలే వాళ్ళ యొక్క చదువుల్లో ధ్యాస పెట్టకుండా మొబైల్లో గేమ్స్ ఆడడంలో, లేదంటే మొబైల్లో వీడియోస్ చూడడంలో, ఇలా లేదంటే మొబైల్లో ఏదో ఒక పనిలో వాళ్ళు నిమగ్నమైపోయి చదువులో ధ్యాస దూరం పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు పిల్లలకి మొబైల్ ఇవ్వకుండా ఉండలేరు. ఇప్పుడున్న జనరేషన్ అయితే మొత్తం మారిపోయింది. మొబైల్ ఫోన్తోనే పిల్లలు కంట్రోల్లోకి వస్తున్నారు. మీరు మొబైల్ ఫోన్ లాక్కున్నా కూడా పిల్లలు ఏమైనా చదువుతారా అంటే అది కూడా కాదు. మొబైల్ ఫోన్లో వాళ్ళు మునిగిపోయి ఉన్నారు, నిమగ్నమైపోయి ఉన్నారు. కాబట్టి మీరు ఒక పని చేయాలి. ప్రతిరోజులో మీకు ఇంత సమయం మేము మొబైల్ ఫోన్ ఇస్తాము. ఉదాహరణకి పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చారు, వచ్చిన వెంటనే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన వెంటనే వాళ్ళకి ఒక సమయం అంటూ కేటాయించాలి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ, లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ఏదో ఒక సమయం కేటాయించి వాళ్ళకి మనం చెప్పాలి, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాను, ఆ యొక్క హాఫ్ అన్ అవర్లో మొబైల్ ఫోన్ చూసుకోవాలి, ఆ తర్వాత రెండు మూడు గంటలు ఇలా చదువుకోవాలి, లేదంటే ట్యూషన్కి వెళ్ళాలి. ఇలా మీరు ఒక నిబంధన వాళ్ళకి తెలియచేయాలి. దాని వలన వాళ్ళ యొక్క ధ్యాస మొబైల్ ఫోన్లో ఎక్కువగా ఉండకుండా చదువు వైపు కూడా ఉంటుంది. అదేవిధంగా తల్లిదండ్రులు చేయాల్సిన రెండవ విషయం ఏమిటి అంటే, మీ పిల్లలు వాళ్ళ యొక్క స్నేహితులని ఎలాంటివన్నీ ఉంచుకున్నారు అంటే ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు, బాగా చదువుకునే వారితో స్నేహం చేస్తున్నారా, లేదంటే ఎక్కువగా విచ్చలవిడిగా ఆడుకునే వారితో, లేదంటే చదువు వైపు ధ్యాస లేని వారితో స్నేహం చేస్తున్నారా. ఎందుకు అంటే వాళ్ళ యొక్క స్నేహితుల వల్లే వాళ్ళ యొక్క పద్ధతులు కూడా మారుతూ ఉంటాయి. అలాంటి విషయాన్ని కూడా మనం గమనించి, ఒకవేళ మీ పిల్లలు స్నేహం చేసేవారు చదువు పైన ధ్యాస పెట్టకుండా ఎక్కువగా ఆటల వైపు ధ్యాస పెడితే మీ యొక్క పిల్లల యొక్క ధ్యాస అప్పుడు కూడా మారిపోతుంది. అందుకనే ఎవరైతే ఎక్కువగా చదువుతూ ఉంటారో, ఎవరైతే నమాజులు చదువుతూ ఉంటారో, ఎవరైతే అల్లాహ్ యొక్క ధ్యానంలో ఉంటారో అలాంటి పిల్లలతో స్నేహం చేయమని చెప్పి మనం వాళ్ళని ఆదేశించాలి. ఇది కూడా ఒక మంచి చిట్కా. అదేవిధంగా మీరు చేయాల్సిన మూడవ పని ఏమిటి అంటే, ఒక ఖురాన్ ఆయత్ ఉన్నది. ఈ ఖురాన్ ఆయత్ వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కానీ, వాళ్ళ యొక్క చెల్లెలు కానీ, వాళ్ళ యొక్క అక్కలు కానీ ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళే చదువుకోవడానికి అవకాశం అయితే లేదు. కానీ ఎవరైతే వాళ్ళ ఇంట్లో వారు ఉంటారో వాళ్ళు వేరే వాళ్ళ కోసం చదవాలి. ఉదాహరణకి నాకు తమ్ముడు ఉన్నాడు. నా తమ్ముడు బాగా చదవాలి, నా తమ్ముడు యొక్క ధ్యాస చదువు వైపు మళ్ళాలి, నా తమ్ముడు యొక్క బ్రెయిన్ బాగా షార్ప్గా పనిచేయాలి అని చెప్పి నేను అనుకుంటే, నేను ఆ యొక్క అమలు చేసి ఆ యొక్క ఖురాన్ ఆయత్ చదివి నీటిలో ఊది ఆ యొక్క నీరు నేను ఎవరికైతే ఈ యొక్క అమలు చేయాలనుకుంటున్నానో వాళ్ళకి తాగించాలి. మనం చేయాల్సిన పని ఏమిటి అంటే, ప్రతిరోజు ఐదు పూటలు Namaz చదవాలి. ఐదు పూటలు Namaz చదివి ఐదవ పారాలో సూరతున్ నిసా, సూరతున్ నిసా అన్న సూరాలో నూట పదమూడవ ఆయత్ ఒకటి ఉంది. నూట పదమూడవ ఆయత్, ఆ యొక్క ఆయత్ ఏమిటి అంటే, వఅల్లమక మాలం తకున్ తాలం వకాన ఫదులుల్లాహి అలైక అజీమా. ఈ యొక్క ఆయత్ని నూట ఇరవై ఒక్క సార్లు మనం చదవాలి. ఈ ఆయత్ చదవక ముందు మూడు సార్లు దరూద షరీఫ్, ఈ ఆయత్ చదివిన తర్వాత మూడు సార్లు దరూద్ షరీఫ్ మనం చదవాలి. దరూద్ షరీఫ్ మధ్యలో ఈ యొక్క ఆయత్ని నూట ఇరవై ఒక్క సార్లు పఠించి ఒక గ్లాసు నీరు తీసుకొని ఆ యొక్క గ్లాసు నీరులో ఊది ఆ యొక్క నీరుని ఎవరికైతే మనం ఈ యొక్క అమలు చేయాలనుకుంటున్నామో వాళ్ళకి తాగించాలి. ఇన్షా అల్లా ఈ యొక్క అమలు చేయడం వలన తప్పకుండా వాళ్ళకి ఫలితం లభిస్తుంది. ఈ ఆయత్ యొక్క అర్థం ఏమిటి అంటే, అల్లాహ్ యొక్క అనుగ్రహణతో, అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలతో మీకు తెలియని విషయాలు, మీకు తెలియని మాటలు ఆయన తెలియజేస్తారు అని చెప్పి ఈ ఖురాన్ ఆయత్కి అర్థం వస్తుంది. నా ప్రేమన సోదర మహాశయులారా, అదేవిధంగా మీరు పఠించాల్సిన నాలుగవ వజీఫా ఏమిటి అంటే సూరతుల్ అలం నష్రాహ్. ఈ సూరతుల్ అలం నష్రాహ్ అన్న సూరాని ప్రతి Namaz తర్వాత పఠించి ముందు చెప్పిన విధంగానే ఒక గ్లాస్ నీరు తీసుకుని ఆ యొక్క గ్లాస్ నీరులో ఊది దాన్ని మీరు ఎవరికైతే బ్రెయిన్ షార్ప్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరి మైండ్ అయితే పెరగాలనుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వవచ్చు. లేదా ఒకవేళ మీరే మీ యొక్క మైండ్ని షార్ప్గా చేసుకోవాలి అనుకుంటున్నారు, మీ యొక్క మైండ్ని పెంచుకోవాలనుకుంటున్నారు, మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ యొక్క ఆలోచనని గట్టిపరుచుకోవాలి అనుకుంటున్నారు అంటే మీరు కూడా చదువుకొని ఆ యొక్క నీరుని తాగవచ్చు. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ రెండు వజీఫాలు కూడా ఐదు పూటల Namaz చదవాలి. ముందు ఆయత్ నేను ఏదైతే చెప్పానో ఈ యొక్క ఆయత్ మన కోసం వేరే వాళ్ళు చేయాలి, మనకి మనం చేసుకోవడానికి లేదు. కానీ రెండో వజీఫా నేను ఏదైతే చెప్పానో సూరతుల్ అలం నష్రా అని చెప్పి ఈ యొక్క సూరాని మాత్రం మనం కూడా చదువుకోవచ్చు, వేరే వాళ్ళకి చదివి కూడా ఇవ్వవచ్చు. ఈ రెండు ఆయతులు కూడా ఐదు పూటల Namaz చదివిన తర్వాతే ఈ యొక్క అమలు చేయాలి. నా ప్రేమన సోదర మహాశివులారా, దీని వలన మీ యొక్క జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది, అదేవిధంగా ధ్యాస కూడా మళ్ళుతుంది. చదువు వైపు మన యొక్క పిల్లల ధ్యాస మళ్ళించవచ్చు. అదేవిధంగా మీ పిల్లలు కూడా బాగా జ్ఞాపక శక్తితో చదువుకుంటారు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.